అందరికీ నమస్కారం. నేను bks కన్నా. కాకినాడ కొండాయపాలెం సెంటర్లో ఏర్పాటు చేసిన స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఒక కానిస్టేబుల్ వచ్చి తొలగించడం ఎంతవరకు కరెక్ట్ అని భారతీయ కాపు సేన కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. అసలు రంగా గారి విగ్రహాలు ఏర్పాటు చేస్తుంటేనే ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి? అసలు రంగా గారు ఎవరి కోసం పాటుపడ్డాడు? ఆ రోజు నిరాహారదీక్షలో పేదలకు ఇళ్ల పట్టాల కోసం రంగా గారు నిరాహారదీక్ష చేయడం జరిగింది. ఆ నిరాహారదీక్షలో కూర్చున్న రంగా గారిని దుండగులు, ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంటే ఉంది, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి, ఆ టైంలో దుండగులు రంగా గారిని హత్య చేయడం జరిగింది. అలాంటి రంగా గారు పేదల కోసం ఆ రోజు ఉద్యమించిన రంగా గారి విగ్రహాన్ని పెట్టడానికి కూటమి ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటో అర్థం కావట్లేదని భారతీయ కాపు సేన ప్రశ్నిస్తుంది. ఇప్పుడు వెంటనే కాకినాడలో విగ్రహాన్ని వెంటనే ఏర్పాటు చేయాలని భారతీయ కాపు సేన డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా అక్కడ కొండాయపాలెం సెంటర్కి భారతీయ కాపు సేన సభ్యులు, రంగా అభిమానులు వేలాదిగా తరలిళ్ళి అక్కడ జరుగుతున్న ధర్నా కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు భారతీయ కాపు సేన సలా శ్రీనివాసరావు గారు అక్కడ ప్రొడక్ట్ చేస్తున్నారు. ఆయన మద్దతుగా నిలవాలని భారతీయ కాపు సేన విజ్ఞప్తి చేస్తుంది. జై కాపు, జై జై కాపు, జోహార్ విఎం రంగా.